Welcome to SVN news. 1991లో ప్రారంభమైన స్టీల్ ప్లాంట్లోని బ్లాస్ట్ ఫర్నేసులు గత 30 సంవత్సరాల్లో కేవలం కాపిటివ్ రిపేర్స్ కోసం మాత్రమే 10 సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే ఆపారు. అయితే 2021 జనవరి 21న కేంద్ర ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ను స్ట్రాటజీగా విక్రయిస్తున్నట్లు ప్రకటించినప్పటి నుంచి బ్లాస్ట్ ఫర్నేసులు పదే పదే ఆపబడుతున్నాయని సంఘ నాయకులు తెలిపారు. స్టీల్ plant ఉత్పత్తి సామర్థ్యాన్ని పూర్తిగా వినియోగించకుండా ఇలా తరచూ బీఎఫ్లను నిలిపివేయడం వల్ల కోట్లాది రూపాయల ఆర్థిక నష్టం మాత్రమే కాకుండా ఉద్యోగ భద్రతకు కూడా ముప్పు ఏర్పడుతుంది. 2022 నుంచి రా మెటీరియల్ కొరత పేరుతో అనేక మార్లు బ్లాస్ట్ ఫర్నేసులు నిలిపివేసినట్లు తెలిపారు. ఈ విషయాన్ని విజయ ప్రెస్ క్లబ్ వద్ద నిర్వహించిన మీడియా సమావేశంలో సంఘ నాయకులు స్పష్టం చేశారు.
విశాఖ స్టీల్ మూడో blast furnace నిన్న ప్రారంభించారు. దీన్ని అభినందిస్తున్నాం. అయితే 40 మాసాలంతకు ముందు blast furnace 3 ఒక్కదాన్నే మూసారు. అలాగే blast furnace 1 కూడా మూసారు. ఇది మాట మాటికి మూసేటటువంటి ప్రక్రియ కాదు. అయినా గత 2021 స్ట్రాటజిక్ సేల్ చేసిన తర్వాత నుంచి ఈ రకంగా నిలుపుదల చేయడం అనేటువంటి దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అయినా ప్రారంభించారు కాబట్టి సంతోషం. కానీ ఇప్పుడు చేస్తున్నటువంటి మరో ముఖ్యమైన పని ఏమంటే, మొత్తం స్టీల్ ప్లాంట్లో ఉన్నటువంటి విభాగాల్ని ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ పూర్తిగా ప్రైవేట్ కాంట్రాక్టర్లకు ఇవ్వడానికి రంగం సిద్ధం చేశారు. RMHP central plant already notification 30 పేజీల నోటిఫికేషన్ విడుదల చేశారు. దీని ప్రకారం సెంట్రల్ ప్లాంట్ బ్లాస్ట్ ఫర్నెస్లు రెండూ కూడా ఒక ప్రైవేట్ కాంట్రాక్టర్కి ఇస్తారు. అందులో ఒక్క పర్మనెంట్ ఎంప్లాయీ కానీ ఒక్క కాంట్రాక్ట్ వర్కర్ కూడా ఉండడానికి లేదు. మొత్తం ఉత్పత్తి అంతా వాళ్లే చేయడానికి ఏ విధంగా చేయాలో చెప్పారు. దీని ప్రకారం టెండర్స్ పిలవడం జరిగింది. రేపు 12వ తేదీకి ఆ కాంట్రాక్ట్ ఎవరో అవుతారు. వీరు అయిన తర్వాత ఇతర విభాగాలు కూడా వరుసగా ప్రైవేట్ వారికి అప్పగించడం జరుగుతుంది. అంటే విశాఖ స్టీల్ ప్లాంట్లో ఇప్పుడు పనిచేసేటువంటి కాంట్రాక్ట్ వర్కర్లు కానీ పర్మనెంట్ వర్కర్లు కానీ రాబోయే కాలంలో ఒక్కరు ఉండరు. ఆనాడు మనం పోట్లాడింది విశాఖ ఉక్కు ఆంధ్ర హక్కు ఉద్యమం ఉపాధి కోసం వచ్చింది. ఆనాడు steel కొనేదానికి steel కోసం కాదు. కానీ ఈరోజు దాని పూర్తి భిన్నంగా గత 10 ఏళ్ల నుంచి రిక్రూట్మెంట్ అనేది లేదు. 5,000 మంది కాంట్రాక్ట్ వర్కర్ని తొలగించారు, మీకు తెలుసు. అలాగే వరుసగా విఆర్ఎస్ పేరుతోటి ఇప్పుడు 3 విఆర్ఎస్లు అయిపోయి ఇంకా మిగిలిన వారిని అందరినీ సాగనంపేదానికి కూడా చేయడం అనేటువంటి జరుగుతుంది. దీనికి వారు మల్టీనేషనల్ కంపెనీలకు ఇవ్వడానికి చేసేటువంటి ప్రక్రియ ఇదంతా. స్థానికంగా ఉన్నవాడు, కార్మికులుగా ఉన్నవాళ్ళు అక్కడ ఉండకుండా చేయడం, అట్లాగే ట్రేడ్ యూనియన్లు లేకుండా చేయడం. అందులో భాగంగానే మే 20వ తేదీ జరిగినటువంటి సమ్మెని ప్రభుత్వం పోలీసు యంత్రాంగంతో సహాయంతో పూర్తిగా అణిచేయడం జరిగింది. దుర్మార్గంగా ఎప్పుడూ లేని 40 ఏళ్ల చరిత్రలో మేము పునాదుల దగ్గర నుంచి పనిచేసాం. ఎప్పుడు కూడా పోలీస్ అనేటువంటిది లోపల ఎంటర్ అవ్వడం అనేది లేదు, ఓన్లీ సిఎస్ఎఫ్. కానీ అలాంటిది పోలీసులను ప్రతి డిపార్ట్మెంట్లో పెట్టి, పోలీసు వాహనాలను పెట్టి, చంద్రబాబు నాయుడు గారి అనుమతితో మహానాడుకి వెళ్ళి మరీ ప్రత్యేకంగా అనుమతులు తెచ్చుకొని పోలీసులు వినియోగించడం అనేటువంటి జరిగింది. ఈ రోజుకి కూడా అదే ప్రక్రియ సాగుతుంది.
సాగించుకున్నాం. ఇవాళ కేంద్రంలో నుండి బీజేపీ ప్రభుత్వం 100కి 100% అమ్మేస్తాం, మూసేస్తామని చెప్పేసి పార్లమెంట్లో కేబినెట్ నిర్ణయానికి వ్యతిరేకంగా steel plant కార్మికవర్గం, ఆంధ్ర ప్రజలు, అనేక రాజకీయ పార్టీలు ఒక సుదీర్ఘమైనటువంటి 1800 రోజులు పైచిలుకు 4.5 సంవత్సరాల పోరాటం చేసిన తర్వాత ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఎన్డీఏ కూటమి విశాఖ ఉక్కు కర్మాగారాన్ని మేము రివైవల్ ప్యాకేజ్ అని చెప్పి ఇన్ఫ్యూజ్డ్ రివైవల్ ప్యాకేజ్ అనమాట. అంటే ఆ రివైవల్ ప్యాకేజ్ అనేది కేవలం 11,200 కోట్ల రూపాయలు. దీనికి ఏదైతే బ్యాంకులు రుణాలు ఉన్నాయో ఆ రుణాలన్నింటినీ కూడాను 7% ఇంట్రెస్ట్ తరపున ఈక్విటీగా మార్చారు. అది మార్చి స్టీల్ ప్లాంట్లో కార్మికుల్ని, కాంట్రాక్ట్ కార్మికుల్ని 5,000 మందిని తొలగించాలని చెప్పి 2,500 మంది పెర్మనెంట్ ఎంప్లాయీస్ని వీఆర్ఎస్ ఇచ్చి పంపించాలని చెప్పారు. ఇది ప్రైవేటీకరణలోని ఒక ప్రధానమైనటువంటి అంశంగానే ఆ ప్యాకేజీలోనే మేము ప్రైవేట్ చేయలేదు, దీన్ని పబ్లిక్ సెక్టార్గా ఉంచుతామని చెప్పేసి ఆ రకమైన ప్రకటన చేసి ఒక పెద్ద మోసపూరితమైనటువంటి ఇవాళ ప్రధానంగా 20,000 7.3 మిలియన్ టన్స్కి 20,000 టన్నులు రా మెటీరియల్ హ్యాండ్లింగ్ చేసేటువంటి సెంట్రల్ plant ఆర్ఎంహెచ్పి ఆ రెండు కంపెనీలు, ఆ రెండు యూనిట్లకి కూడాను వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి నిర్మాణం చేసినటువంటి ఆ యూనిట్లన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేస్తున్నారు. ఇవాళ 8,000 మంది నిర్వాసితులకి ఉద్యోగాలు ప్రొటెక్ట్ చేస్తామని చెప్పారు, సోషల్ సెక్యూరిటీ ఉందని చెప్పారనమాట. గత 4.5 సంవత్సరాల్లోనే అధికార పక్షం, ప్రతిపక్షం steel plant ఉద్యమం న్యాయసమ్మతమైనది, దీన్ని మేము ప్రొటెక్ట్ చేస్తాం, ప్రభుత్వ రంగ పరిశ్రమలో ఉంచుతామని చెప్పి ఈరోజు ప్యాకేజ్ పేరు మీద ఆంధ్రులకి అన్యాయం చేసి కేవలం ఇతర రాష్ట్రాల నుంచి తనిఖీ బేస్ మీద.